Hi friends, welcome to our channel Telugu Ammai Vlogs by Raji. ఈరోజు మన వీడియో వచ్చేసరికి ఫ్రెండ్స్, ముందు మనం శుక్రవారం రోజు పచ్చడి పెట్టాం కదా, మామిడికాయ పచ్చడి. వాటికి మూడో రోజు అనమాట. ఇంకా మనం చూద్దాము ఏం దాంట్లో తగ్గినాయో దాన్ని బట్టి మనం కలుపుకుందాం ఫ్రెండ్స్. అయితే ఆ రోజు కొంచెం ఆయిల్ అనేది తక్కువే పట్టింది, అవి తక్కువ పోసాము. అందువల్ల నేను మళ్ళీ ఏం చేశానంటే కేజీ నూనె అనేది కాగబెట్టి పెట్టుకున్నాను. అమ్మ అనింది మళ్ళీ కేజీ పోయి అమ్మ అనింది. ముక్కలు చాలా పులుపు వచ్చినాయి, బాగా పుల్లటి కాయ, ఎప్పుడు పెట్టలే కాయలు బాగున్నాయి. అందుకని దాని తగ్గట్టు కారం పావు కేజీ తీసుకున్నాను. పావు కేజీ కారము, కేజీ నూనె, ఇంకా సాల్ట్ ఏమైనా సరిపోతే వేసుకుందామని తీసుకున్నాను. అలాగే చిన్నులపాయలు కూడా ఇంకా కాసిన వేసుకుంటే బాగుండిద్ది అని చెప్పి కాసిన తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు చూద్దాం రండి ఫ్రెండ్స్, మూడో రోజు కదా, ఇంకొకసారి మనం చూసుకొని ఇంకా అవన్నీ వేసుకుందాము. ఇదిగోండి, మనం పెట్టేటప్పుడు అసలు ఆయిల్ అనేది ఏం లేదు కదా, చూడండి ఎలా పైకి వచ్చిందో. కాయ అనేది మంచి కాయ ఉంది ఫ్రెండ్స్, అసలు చాలా పులుపుగా బాగుందన్నమాట. అందుకని మేమేం చేస్తున్నామంటే కారం ఉప్పు తగ్గిద్ది చూసి వేసుకుందామని పక్కన పెట్టుకున్నాను. ఆయిల్ అంట పచ్చడి మీద కొంచెం 2 ఇంచులు ఎక్కువ ఉండాలంట పైకి, అలా పోసుకుంటేనే పచ్చడి బాగా ఉండిద్ది అని చెప్పింది. అందుకని కేజీ నూనె అనేది కాబెట్టి పెట్టుకున్నాం. ఇలా కలబెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ కారం అనేది వేస్తున్నాను. బాగా పుల్లగా ఉందండి, మంచి కాయలు ఇచ్చారు. ఏదో కాయలు అంట, పేరు అనేది నాకు తెలీదు. ఎప్పుడు పెట్టే కాయలు కాదు, ఎప్పుడు మంచిగా రౌండ్గా ఉండే పెట్టేవాళ్ళమి. ఈసారి కొంచెం వేరే పెట్టాము. ఏదో కాయలు పేరు చెప్పారు, నేను కనుక్కొని చెప్తా ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మాత్రం ఖచ్చితంగా కనుక్కొని చెప్తా కాయలు ఏంటి అనేది. అసలు భలే పుల్లగా ఉన్నాయి.
చిన్నులపాయలు కూడా వేసేసుకుందాం. అర కేజీ వేసాను, పావు కేజీ వచ్చేసరికి కచ్చా పచ్చ దంచేసాను. ఒక పావు కేజీ వచ్చేసరికి ఇట్లా వేసాను అనమాట. కానీ ఇంకా కాసి వేస్తే బాగుంటుంది అనేసరికి వేస్తున్నా. మీ ఇష్టం ఫ్రెండ్స్, ఇంకా కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే తగ్గించుకునే వాళ్ళు తగ్గించుకోవచ్చు. మాకు కావాలని చెప్పి మళ్ళీ కాసిన వేసా. ఇప్పుడు ఆయిల్ అనేది పోసుకుందాము. అమ్మ అయితే మళ్ళీ మళ్ళీ పోయేది ఫ్రెండ్స్. ఆమె ఒకేసారి అనేది బాగా తెలుసు కదా, కాయని బట్టి పోసేసుకునేది. నాకు కాయలు అనేది తెలియదు కదా, ఫోన్లో అడిగాను, అయినా కానీ ఇన్ని వస్తాయని తెలియదు. అమ్మ చెప్పినట్టు పోసా, కానీ కాస్త తగ్గేసరికి మళ్ళీ కాబట్టి పోస్తున్నాను అనమాట. చెప్పి అమ్మ ఇట్లా సంగతి అంటే కేజీ పోయి అమ్మ అని చెప్పింది, పావు కేజీ కారం వేయనింది. ఇప్పుడు ఈ రెండు వేసిన తర్వాత మనం ఒకసారి ఏంటంటే ఒక్కసారి కలబెట్టుకొని ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకొని కొంచెం అనేది వేసుకుందాం. సరిపోకపోతే వేసుకుందాం, సరిపోతే ఏం లేదు. ఇట్లా అనేది మనకి టేస్ట్ అనేది తెలీదు. కొంచెం అన్నం పెట్టుకొని అన్నంలో కలుపుకొని తిన్నాం అనుకో ఆ టేస్ట్ అనేది తెలిసిద్ది. అందుకని కొంచెం అన్నం పెట్టుకొని వస్తాను. అంటే మామూలుగా టేస్ట్ చూసామనుకో మనకు సరిపోయినట్టు ఉండిద్ది, అన్నంలో కలుపుకొని చూసామనుకో మనకు కరెక్ట్ టేస్ట్ అనేది తెలిసిద్ది ఫ్రెండ్స్. అందుకని నేను ఇట్లా చేస్తున్నాను.
కొంచెం పట్టింది. చేయి కడుక్కొని వచ్చి కలుపుతాను. ఫ్రెండ్స్, ఉప్పు అనేది తగ్గింది. అంటే మనం ఆయిల్ వేసాము, కారం వేసాము కదా, ఉప్పు అనేది తగ్గింది. కొంచెం ఉప్పు వేసుకుందాము. ఇంకా ఇప్పుడు కల్లుప్పు అనేది వేసుకోకుండా సాల్ట్ అనేది వేసుకుంటా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదిగో ఒకసారి వేసా. ఒకసారి మళ్ళీ ఇలా కలబెట్టుకొని, నేను ఇవాటికి మూడో రోజు కదా, అమ్మ అనింది మొన్న పెట్టేటప్పటికి లేట్ అయిందమ్మా, ఇంకా అందుకని మూడో రోజు జాడికి ఎత్తి పెట్టుకోకుండా ఐదో రోజు అనేది జాడికి పెట్టుకోమ్మా అని చెప్పింది. ఇంకా అందుకని ఈరోజు కలిపాను కదా, మొత్తం కలిపేసి ఇంకా ఐదో రోజు అనేది డబ్బాకి ఎత్తి పెట్టుకుంటాను. జాడీలు ఉన్నాయి కానీ ఇంకా డబ్బాలోనే పెట్టుకుంటాం, ఎందుకంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా ఫ్రెండ్స్. జాడీలు అనేది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోలేము కదా, అందుకని డబ్బాలకి అనేది పెడతాను. ఇంకా డబ్బాకి ఎత్తి పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇంక ఇది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది, అసలు సూపర్గా ఉంది ఫ్రెండ్స్. టేస్ట్ చూసాము, తిన్నాము మేము, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా వీడియో అనేది పూర్తిగా చూడండి. నేను మళ్ళీ ఇంకొకసారి చెప్తాను, ఎందుకంటే మళ్ళీ పోసాను కదా ఆయిల్ అవన్నీ, ఒకసారి అనేది మళ్ళీ చెప్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ వీడియోలో వచ్చేసరికి మీరు చూడండి, మళ్ళీ ఇది కలిపింది మొత్తం మళ్ళీ రెండో వీడియో పెడతాము కాబట్టి రెండో వీడియో కూడా చూడండి ఫ్రెండ్స్. నేను పూర్తిగా చెప్తా ఎంత అయింది ఏంటి అనేది. 5 కేజీలు మామిడికాయలకి నిన్న పావుదొక 2 కేజీలు ఆయిల్ కదా, ఇప్పుడు కేజీ పోసాను. అంటే పావుదొక్క 3 కేజీలు ఆయిల్ పట్టింది, కేజీ పావు కారం పట్టింది, ముప్పాతి కేజీకి అంటే కేజీకి కొంచెం తక్కువ ఉప్పు పట్టింది. ఆవు పిండి పావు కేజీ, మెంతి పిండి 2 స్పూన్లు మాత్రం వేసుకున్నాను, కావాలంటే ఎక్స్ట్రా వేసుకోండి. జీలకర్ర పొడి వచ్చేసరికి 50 గ్రాములు వేసుకున్నాను, మెంతులు 50 గ్రాములు వేసుకున్నాను. చిన్నుల్లిపాయలు వచ్చేసరికి ఫస్ట్ సారి 6 కేజీ వేసాను, ఇందాక వచ్చేసరికి ఒక 200 గ్రాములు వేసాను. ఇది ఫ్రెండ్స్ నేను పెట్టింది. మీరు చూసి పూర్తిగా ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను మాత్రం ఫస్ట్ టైం పెట్టాను, అమ్మ చెప్తా ఉంటే పెట్టాను. సూపర్ అంటే సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.